డబ్బుని ఈజీగా ఆకర్షించాలన్నా, ఎప్పుడూ సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉండాలి అన్నా, జీవితంలో విజయ బాటలో మీరు నడవాలి అన్నా, ఎప్పుడూ ఆనంద స్థితి మీకు కలగాలి అన్నా, మేము నిర్వహించే 21 డేస్ మెరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్లో ఒక్కసారి పాల్గొని చూడండి. జీవితంలో మీరు విజయాల్ని మీరే పొందగలుగుతారు. ఎప్పుడూ కూడా నేను ఇది పొందలేకపోతున్నానని అసంతృప్తి నుంచి మిమ్మల్ని బయటపడేసి మీకు జీవితంలో ఏది కావాలో అది పొందేటట్లు చేయటమే ఈ 21 డేస్ మెరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ యొక్క లక్ష్యం. జీవితంలో ఏదైనా సాధించవచ్చు, అది మీ చేతుల్లోనే ఉంది. అది ఎలా సాధించాలో మీకు తెలియజేసి మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి ఈ 21 డేస్ మెరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ మీకు ఉపయోగపడుతుంది. ఎంతో మంది జీవితాలలో మా ఆన్లైన్ సెషన్ క్లాసులో పాల్గొని అద్భుతాలు ఈరోజు సాధించారు. అలాగే మీ జీవితాలలో కూడా మీరు కోరుకున్న ఫలితాలను మీరు పొందాలి అంటే కేవలం 21 డేస్లో జరిగే ఈ మెరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్లో ఒక్కసారి పాల్గొని చూడండి. అద్భుతాల్ని చూడటం కాదు, మీరు సాధించి తీరుతారు.